బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారింది. అది కాస్త బలపడి మరికొద్ది గంటల్లో తుఫానుగా మారనుంది. తీవ్ర వాయుగుండం ప్రభావంతో మూడు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారి బలహీనపడుతుందని ముందుగా వాతావరణ శాఖ అంచనాలు వేసింది. కానీ అది బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. ఇవాళ తుఫానుగా మారనుంది. ఈ తుఫానుకు ఫెంగల్ తుఫానుగా నామకరణం చేశారు. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ తమిళనాడు తీరం వైపు దూసుకువస్తోంది. గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతున్న తుఫాను ప్రభావం మూడు రోజుల పాటు ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తుఫాను పుదుచ్చేరి, చెన్నై మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తోంది. దీని ప్రభావంతో మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తమిళనాడు, పుదుచ్చేరితో పాటు ఆంధ్రప్రదేశ్ పైన ఫెంగల్ తుఫాన్ ప్రభావం తీవ్రంగానే ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. తుఫాను తీరాన్ని సమీపిస్తున్న కొద్దీ గాలుల వేగం పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఏపీలో బుధవారం నుంచి గాలుల వేగం గంటకు అరవై కిలోమీటర్ల వరకు ఉంటుందని, గురువారం గాలుల వేగం మరింత పెరిగే అవకాశం ఉందని తెలిపింది. దక్షిణ కోస్తా, రాయలసీమపై తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందని వెల్లడించింది. నలభై ఎనిమిది గంటల తర్వాత ఉత్తరాంధ్రపై కూడా ఫెంగల్ తుఫాను ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాను ప్రభావంతో నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బాపట్ల, సత్యసాయి, కడప, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. తుఫానుగా మారిన తర్వాత మూడు రోజులకు బలహీనపడి తీవ్ర వాయుగుండంగా తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటిన మరో మూడు రోజుల పాటు తమిళనాడు, ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది.